పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలం కాడికి వచ్చేసినాం. చాలా రోజులకు మన సుక్కకూర కట్టడానికి వచ్చింది. ఒకసారి అయితే కూరనైతే చూసేయండి. అందరం అయితే కడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మన సుక్కకూరలు అయితే ఫుల్ కలిపి అయింది. అందరు తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తిని కూర కట్టుడు అయితే స్టార్ట్ చేసినాం. అందరు ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులైతే ఖాళీగా ఊళ్ళపోటు అయితే తిరిగినాం మన పొలం కాడ ఏం పని లేక. ఇంక ఈ రెండు రోజులైతే అవుతుంది సుక్కకూర. ఇంక ఈ రోజు అయితే కడుతున్నాం. పొద్దున్నే వెదర్ కూల్ ఉండే, ఇప్పుడైతే పన్నెండున్నర అవుతుంది ఫ్రెండ్స్. ఫుల్ ఎండ కొడుతుంది. కూర అయితే చిన్న ఉంది, కూర అయితే ఎక్కువ అయితలేదు. చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే కడుతున్నాం. సగం పక్క అయిపోయింది కదా, కూర చూపిస్తా ఆగండి ఫ్రెండ్స్. సగం మూట అయితే అయింది. నీడకైతే పోతున్నాం. అయితే నీడకెట్టి తడి పట్టేస్తాం. ముందుగా ఒకసారి మన పాలకూర మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు తిన్నారా? మేమైతే తిని వచ్చి అయితే పాలకూర కడుతున్నాం. చాలా రోజులకైతే మన పాలకూర అయితే కొయ్యడానికి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే మన పొలం కాడ కడుతున్నాం. సంవత్సరం అవుతుంది ఏమనుకుంటా పాలకూర అయ్యాక మన పొలం కాడ అయితే. కూర అయితే ఒక్క సైజు పెరగలేదు చూడండి ఫ్రెండ్స్, రెండు తీర్లు అయితే పెరిగింది. ఇంకా మేమైతే పెద్ద పెద్ద కూర అయితే అందుకుంటున్నాం. పాలకూర అయితే ఫుల్ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, మంచి మంచిగా అయితే అందుకుంటున్నాం. అయితే ఇగో ఈ సైజు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ సైడ్ పాలకూర కట్టలు పదికి ఎన్ని ఇస్తారో కామెంట్ చేయండి. మనం ఈ రోజే కడుతున్నాం కదా, రేట్ ఎట్లా పోతుందో మనకైతే తెలియదు. మీ సైడ్ పదికి ఎన్ని కట్టలు ఇస్తున్నారు? టైం అయితే నాలుగున్నర అవుతుంది ఫ్రెండ్స్, సగం మూట అయితే అయ్యింది. పాలకూర ఎన్ని రకాలు వండుతారో మీకు తెలుసా ఫ్రెండ్స్? నాకు ఎన్ని రకాలు తెలుసో మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ పాలకూర పప్పు, సెకండ్ పాలకూర పకోడీ, పాలకూర ఫ్రై. నాకైతే ఈ మూడు రకాలు తెలుసు ఫ్రెండ్స్. ఇంకా వేరే కూరలలో కూడా వేస్తారా తెలిసి అయితే కామెంట్ చేయండి. టైం అయితే ఐదు అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా ఒక్క మునుము కూడా అయిపోలేదు చూడండి.
టైం అయితే ఆరైతుంది ఫ్రెండ్స్. ఒక్క మునిమే అయిపోయింది ఇప్పుడైతే చూడండి. మా కుక్క పిల్లని ఎట్లనైతే చూడండి ఫ్రెండ్స్. చీకటి అయితే అవుతుంది. మా అన్నయ్య అయితే మూటలు మోస్తుండు చూడండి. మన పాలకూర మూట ఇది ఫస్ట్ మూట చూడండి ఫ్రెండ్స్. కూర కడగనీకైతే మూటలు అయితే మోస్తున్నాం. మన పాలకూర అయితే ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. ఇంక ఇదైతే ఎడ్లకైతే ఎత్తిపోస్తున్నాం చూడండి. ఇది మొత్తం ఖరాబ్ అయింది. మేము కూడా కూర కడగడానికి వెళ్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే ఒక లైక్ అయితే వేయండి.